Hi everyone, welcome to my channel పుష్యంతో పయనం. నేను పుష్యమి. ఈ రోజైతే నేను వీడియోలో దొండకాయ ఫ్రైని చూపిస్తున్నాను. అబ్బా దొండకాయ అనే వాళ్ళు కూడా ఆహా దొండకాయ ఫ్రై అనిపించే ఫ్రైని అయితే చూపిస్తాను. కేజీ దొండకాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో తర్వాత మందపాటి కడాయి తీసుకుని అందులో ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసిన తర్వాత దొండకాయలను వేసి పసుపు ఉప్పు వేసుకోండి. ఇది కొంచెం స్లోగానే కుక్ చేసుకుంటే బాగుంటుంది. అలా కదుపుతూ కాసేపు అయ్యాక మూత పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. సో దొండకాయలు హిందీలో ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే వీడియో లాస్ట్లో నేనే చెప్తాను. సో అలా స్లోగా కుక్ చేస్తూ ఉంటే కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మనం ఒక పొడిని అయితే యాడ్ చేస్తాము, అదే ఈ గేమ్ చేంజర్ అన్నమాట. సో దీనికి ఏం కావాలో చెప్తాను. పచ్చిశనగపప్పు 6 టేబుల్ స్పూన్లు, ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు 4 నుంచి 5, ఎండుమిర్చి 6, జీలకర్ర 1 టేబుల్ స్పూన్. ఎండుమిర్చి నేను ఇందులో ముక్కలుగా కట్ చేసి వేసాను అన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో కారం ఎక్కువ తింటారు అంటే ఇంకొక 2 ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. అందరి ఇంట్లో ఒకలా తినరు కదా, సో కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో 2 యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో వీటన్నిటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసేద్దాము. ఇందులో మనం స్పెషల్గా కారం యాడ్ చేయమండి, ఎందుకంటే ఎండుమిరపకాయల కారం సరిపోతుంది, అందుకే ఇంకా కారం యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇలా మెత్తగా పొడిలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే సింపుల్గా అయిపోతుంది. బట్ దొండకాయలు మగ్గడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా. సో ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను కదా, ఇలాగా బాగా మగ్గాలన్నమాట. అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. పప్పుచారుతో కానీ సాంబార్తో కానీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది అన్నమాట. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మంచి సాంబార్ పెట్టి దాంతోపాటు ఈ దొండకాయ ఫ్రైని మీరు సర్వ్ చేశారంటే కనుక వాళ్ళు ఫిదా అయిపోతారు, నో డౌట్ అన్నమాట. సో గ్రైండ్ చేసింది పౌడర్ మొత్తం ఇందులో యాడ్ చేసేద్దాము. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిన తర్వాత అప్పుడు మనం కొత్తిమీర వేసి, కొత్తిమీర కరివేపాకు ఏది ఉంటే అది వేసి ఆఫ్ చేసేసుకోవడమే ఫ్లేమ్. సో మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు పుష్యమి, నా ఛానల్ పేరు పుష్యమితో పయనం. నా లైఫ్ స్టైల్ వీడియోస్తో పాటు ఇంకా ఇలా కుకింగ్ వీడియోస్ లాంటివి కూడా ఉంటాయి. ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదన్నమాట కరెక్ట్ కన్సిస్టెన్సీ.
మన యమ్మీ యమ్మీ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దొండకాయని హిందీలో ఏమంటారో చెప్తా అన్నాను కదా, కుందరు అంటారు. ఈ విషయం మీకు ముందే తెలుసా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. Please subscribe my channel. Bye bye.